అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో రెగ్యులర్ వేర్ టాప్స్ అయితే ఉన్నాయి, అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది, మోడల్ అయితే ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చి టూ ఎయిటీ రూపీస్ అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అబౌవ్ థౌసండ్ రూపీస్ కొంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, లేదు షిప్పింగ్ ఫ్రీగా షిప్పింగ్ ఉన్న దాంతో పాటు పర్చేస్ చేస్తే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఏదైనా ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ సెండ్ చేయండి. ఇది కింద ఉన్న కలర్ అయితే బ్లాక్, ఇది గ్రీన్, రెడ్, వైట్, ఇన్ని ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు కావాల్సిన ప్రోడక్ట్ ఏదైనా దానికి టిక్ చేసి వాట్సాప్ సెండ్ చేయండి. నా మొబైల్ నెంబర్ వచ్చి nine three nine two seven four five nine six four అండి. మొబైల్ నెంబర్ ఈ వీడియో కింద టైటిల్ బాక్స్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇది ఒక డిజైన్ అండి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి టూ ఎయిటీ రూపీస్ అండి, టూ ఎయిటీ రూపీస్. నెక్స్ట్ ఇది ఒక డిజైన్ అండి. పైన అయితే పీకాక్ డిజైన్లో వచ్చింది. ఇది కూడా ఫోర్ కలర్స్ కాంబినేషన్ ఉంది. లాస్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్ ఇది. నెక్స్ట్ ఇంకొక డిజైన్, ఇది స్టెడ్స్ అండ్ ఓన్లీ స్టెడ్స్. ఇది సెంటర్కి వచ్చింది, థ్రెడ్ అయితే సెంటర్ సెంటర్కి వచ్చింది కాబట్టి స్టెడ్ కింద ఉంటుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ అండి. ఇది ఒక డిజైన్ అండి, ఇది కూడా స్టెడ్ డిజైనే. దీని ప్రైస్ టూ ఎయిటీ రూపీస్ అండి. ఇందులో వాడే స్టోన్స్ అన్నీ కూడా సీజెడ్ స్టోన్స్ అండి మొత్తం. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది. వచ్చి హ్యాంగింగ్ డిజైన్ అండి, ఇది హ్యాంగ్ అవుతుంది, ఇట్లా వస్తుంది అండి. అంటే మూమెంట్ ఉండదు కింద కిందది, కానీ స్టెడ్ స్టెడ్ కాకుండా హ్యాంగింగ్ లాగా కనిపిస్తుంది అండి. దీని ప్రైస్ టూ ఎయిటీ రూపీస్ అండి. ఇది ఒక డిజైన్, బ్లూ కలర్ అండి ఇది. ఇందులో వైట్, గ్రీన్, బ్లూ, వైట్ ఉన్నాయండి. Blue, white, green, pink, four colours అయితే ఉన్నాయి. Two eighty rupees free shipping. Back side అయితే పుష్ బ్యాక్ వస్తుందండి దీనికి.
నెక్స్ట్ సింపుల్ డిజైన్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ పేర్ అండి. ఇది ఇది హ్యాంగింగ్ అండి. ఇది ఇయర్ రింగ్కి హ్యాంగింగ్ అయితే వచ్చింది, మూవ్ అవుతుంది ఇది. అందులో కలర్స్ అయితే కనుక ఫోర్ ఉన్నాయండి. ఇది పర్పుల్ కలర్ కిందది టూ హండ్రెడ్ రూపీస్ పేర్ అండి ఇది. ఇవన్నీ రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి కలర్ కాంబినేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు. డిజైన్స్ అయితే బాగున్నాయి, మంచి క్వాలిటీ, ప్రైస్ అయితే రీజనబుల్ ఉందండి. ఇది సెట్ డిజైన్ అండి, టూ హండ్రెడ్ రూపీస్ పేర్ అండి. ఓన్లీ వైట్ కలర్, వైట్లో అవైలబుల్ ఉందండి. ఓన్లీ వైట్ వచ్చింది ఇది. నెక్స్ట్ టూ హండ్రెడ్ రూపీస్లో ఇంకా ఉన్నాయండి మోడల్స్. కిందదైతే హ్యాంగింగ్ అండి, మూమెంట్ ఉంటుంది కిందది. సింపుల్ డిజైన్ ఇది. రెగ్యులర్గా యూజ్ చేసుకునే టాప్స్ అండి. టూ హండ్రెడ్ రూపీస్ పేర్ అండి. ఇందులో స్టోన్స్ అన్ని కూడా సీజెడ్ వస్తాయి, మంచి క్వాలిటీ వస్తుంది స్టోను. అదే గోల్డ్ లెక్క ఉందండి, డైమండ్ లెక్క ఉందండి మొత్తం. టూ హండ్రెడ్ రూపీస్ పేర్ అండి ఇది. అబౌవ్ థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవి స్టెడ్స్ అండి ఇవి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఇవి ఉన్నాయి. ఫుల్ వైట్ చూపిస్తున్నాను మీకు. బ్యాక్స్ అయితే పుష్ బ్యాక్ వస్తాయండి అన్నిటికీ కూడా. టూ హండ్రెడ్ రూపీస్ పేర్ అండి. ఇవి రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇవి రెగ్యులర్గా యూజ్ చేసుకునే టాప్సే. నెక్స్ట్ వచ్చేసి ఇది పెద్ద సైజు ఉన్నాయి టాప్స్ ఇవి. మొత్తం అంతా కూడా డైమండ్ టైప్లో ఉంది. దీని పేరు వచ్చి త్రీ సిక్స్టీ రూపీస్ పేర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఈ డక్ మోడల్ స్టెడ్స్ అండి ఇవి. లాస్ట్ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ ఇది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ త్రీ సిక్స్టీ రూపీస్ అండి. ఇందులో వాడే స్టోన్స్ అన్ని కూడా సీజెడ్, అది కూడా దగ్గర దగ్గరగా యూజ్ చేశారు మొత్తం స్టోన్స్ అన్ని కూడా. మంచి క్వాలిటీ ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్ ఉందండి. పేరు వచ్చి త్రీ సిక్స్టీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్లో ఫుల్ వైట్ హ్యాంగింగ్ అండి ఇది. కాకపోతే ఇది మూమెంట్ ఉండదు, కిందది ఫిక్స్గా ఉంటుంది, కానీ చూడటానికి అయితే హ్యాంగింగ్లా ఉంటుంది, బాగుంటుందండి. త్రీ సిక్స్టీ రూపీస్ పేర్ అండి. నెక్స్ట్ వచ్చి ఫుల్ స్టడ్స్ అండి ఇవి. ఫుల్ వైట్ కాంబినేషన్ ఉంది, మంచి దగ్గర దగ్గర ఉన్న స్టోన్స్. దీని ప్రైస్ కూడా త్రీ సిక్స్టీ రూపీస్ అండి పేరు.
బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి ఇట్లాగా. Three sixty rupees pair. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాప్ అయితే Kakinada opposite Jain temple main road Kakinada అండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. Thank you అండి.